వరంగల్ వేదికగా ప్రజాపాలన విజయోత్సవ సభ అని చెప్పి ప్రజలను మోసం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి మరీ ముఖ్యంగా మహిళలను వంచిస్తూ వస్తున్న సీఎం రేవంత్ రెడ్డిని మహిళా మనులు అందరూ అందరి ముందే నిలిస్తారని ఆమె వ్యాఖ్యానించారు ఊరికే రాలే తొక్కుకుంటూ వచ్చా అంటూ ఉన్న రేవంత్ రెడ్డిని ప్రజలు చీపులు బట్టి తరిమే రోజులు రానున్నాయని బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ్మ నిప్పులు చెరిగారు అడ్మైన తిట్లు తిట్టినంత మాత్రాన పరిపాలన చేసినట్టు కాదు ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సరిగ్గా సరిపోయేటటువంటి సామెత ఒక సంవత్సర కాలం పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న విజయోత్సవ సభ అని చెప్పి అది కూడా మహిళా విజయోత్సవ వారోత్సవాలు అని చెప్పి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా చేస్తున్నామని చెప్పి లక్షలాది మంది మహిళలను తరలించి వరంకల్లు మీద భద్రకాళి అమ్మవారి సాక్షిగా సమక్క సారలమ్మ సాక్షిగా నిర్వహించినటువంటి సభ అది మహిళా విజయోత్సవ సభ కాదు మహిళా మహిళలకు ఇష్టమని చెప్పినటువంటి హామీలన్నీ ఎగ్గొట్టి మహిళల జీవితాలను అధోగతి పాలు చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మహిళల సాక్షిగా మహిళలను పెట్టినటువంటి సభలు తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సర కాలంలో మహిళల రక్షణ అనేటువంటిది కరువైపోయినటువంటి పరిస్థితి కిడ్నాప్ అయినటువంటి మహిళల ఆచూకీ కూడా పది రోజులైతే గానీ తెలియని పరిస్థితి అత్యాచారాలు చేస్తున్నటువంటి పరిస్థితి హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి దీన్ని ఎవరన్నా కనీసం సమీక్ష చేయడానికి ఎవరన్నా ఉన్నారా అంటే తెలంగాణ రాష్ట్రంలో హోంమంత్రి కూడా దిక్కులేని పరిస్థితి హోంమంత్రి లేని రాష్ట్రంలో తెలంగాణలో మహిళలకు రక్షణ ఎట్లా ఉంటుందో మహిళా వారోత్సవాలు మహిళా విజయోత్సవాలు చేసుకునేటటువంటి అర్హత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నదా అని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం ఎన్నికల్లో హామీలు ఇచ్చినారు శ్రీమతి ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఒక మీటింగ్లో అయితే సోనియా గాంధీ గారిని తీసుకొచ్చి మహిళా డిక్లరేషన్ చేసినారు మీరు మహిళా డిక్లరేషన్ చేసి చెప్పినటువంటి వాటిలో ఏదన్నా హామీలను మీరు అమలు చేసిందా మీకు మహిళా విజయోత్సవాలు చేసుకునేటువంటి అర్హత ఎక్కడిది అని రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు మీరు ఇవ్వనటువంటి మీకు విజయోత్సవాలు చేసుకునేటువంటి అర్హత ఎక్కడ ఎక్కడున్నది ప్రతి చదువుకునేటువంటి ఆడబిడ్డకు డిగ్రీ చదివేటటువంటి ఆడబిడ్డలందరికీ కూడా ఒక స్కూటీని ఇస్తామని చెప్పినారు ఈ రోజు వరకు కూడా ఎందుకు ఇయ్యలేదు అని మేము అడుగుతున్నాం పెళ్లి చేసుకునేటువంటి ఆడబిడ్డలకు లక్ష రూపాయలతో పాటు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు మీరు ఈ రోజు వరకు ఎందుకు ఇవ్వలేదు అని మేము అడుగుతున్నాం అంగన్వాడీ మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు జీతబత్యాలు పెంచుతామని చెప్పినారు మీరు ఆడబిడ్డల్ని ఎందుకు మోసం చేసింద్రు అని మేము అడుగుతున్నాం స్వయం సహాయక బృందాల నిన్న మొత్తం తరలించిండ్రు తెలంగాణ నుంచి వరంగల్ మరి అదే స్వయం సహాయక బృందాలకు వాళ్ళ వడ్డీ లేని రుణం పరిమితిని పది లక్షల వరకు పెంచుతామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకు పెంచలేదు అని మేము అడుగుతున్నాం మహిళలకు ఇల్లు కట్టిస్తాం మహిళల పేరు మీదనే రిజిస్ట్రేషన్లు చెప్పిస్తామని చెప్పినటువంటి మీరు ఈ రోజు వరకు కనీసం ఒక్క ఇంటికి కూడా కనీసం భూమి పూజ కూడా చేయని పరిస్థితిలో మహిళా విజయోత్సవ సభలు చేసుకునేటువంటి అర్హత రేవంత్ రెడ్డి గారికి ఎక్కడున్నది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడున్నది అని మేము అడుగుతున్నాం సిగ్గుపడాలి మీరు నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడుతున్నారు సోని అమ్మ మీకు దేవత అయితే సోని అమ్మను మీరు దేవతగా కొలిస్తే ఇందిరాగాంధీ గారు మీకు దేవత అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డను కూడా దేవతగా కొలిచి మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి అది చాత కాదు మీకు అది సాధ్యం కాదు ఒక్క ఆడబిడ్డ కూడా అనారోగ్యానికి గురి కావద్దు అని చెప్పి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక్క ఆడబిడ్డ కూడా ఆత్మగౌరవం దెబ్బతిన్నద్దు అని చెప్పి ఇంటింటికి టాయిలెట్లు కట్టించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అరవై ఏళ్ళు కేంద్రంలో ఉండి యాభై ఏళ్ళు ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక్కనాడు కూడా సోయలేకపోవడానికి మీరు సిగ్గుపడాలి నరేంద్ర మోడీ గారిని భారతీయ జనతా పార్టీని కృష్ణరెడ్డి గారిని ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడడం పరిపాలన దక్షత అనిపించకపోతే రేవంత్ రెడ్డి గారు మీరు గుర్తిరగా భారతీయ జనతా పార్టీ కేబినెట్ లో గత క్యాబినెట్ లో పన్నెండు మంది కేంద్ర మంత్రులను ఈ కేబినెట్ లో ఏడుగురు మహిళలను కేంద్ర మంత్రులుగా చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఇవాళ రాష్ట్రంలో మీరు పట్టుమని ఇద్దరు మహిళలకు మంత్రి పదవులు ఇచ్చి అదే చాక్లెట్ బిస్కెట్ ఇచ్చినాం మేము బ్రహ్మాండం బద్దలు చేస్తున్నాం మహిళల పార్టీ మాది అని చెప్పుకుంటే ఇవాళ సిగ్గుచేట్ ఎమ్మెల్సీలు నామినేట్ అయినరు మీరు ఎంతమంది మహిళలకు ఎమ్మెల్సీ పదవులు ఇచ్చినారు రాజ్యసభకు నామినేట్ చేసినారు మీరు ఎంతమంది మహిళలను రాజ్యసభకు నామినేట్ చేసినారు కార్పొరేషన్ పదవులు ఇచ్చినారు పట్టుమని ఒక ఐదు పది మంది మహిళలు కూడా కార్పొరేషన్ చైర్మన్ల పదవులు వెళ్ళలేదు నిన్న మొన్న బీసీ పదవులు ఇచ్చినారు ఒక్క మహిళ కన్నా బీసీగా అవకాశం ఇచ్చినరా మీరు చూసుకోవాలి ఉన్నత విద్యా మండలిలో పద పోస్టింగ్ వేసినా ఒక్క మహిళ కన్నా మీరు అవకాశం ఇచ్చినారా చూసుకోవాలి కాబట్టి ఇవాళ మహిళలను నిండా ముంచుకుంటా మహిళా భుదయం గురించి మాట్లాడేటువంటి అర్హత రేవంత్ రెడ్డి గారికి లేదు ఇంకొక మాట కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు నిన్న గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వాడవాడల బెల్ట్ షాపులు పెట్టి ఇళ్ళల్లో పైసలు లేకుండా చేసినారు అందరినీ తాగుబోతలే చేసినారు అని మరి నువ్వు చేస్తున్నది ఆయన ఒక్కాకు చదివితే మీరు రెండాకులు చదివినారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు రద్దు చేస్తే ఎవరన్నా అడ్డం పడ్డరా అని భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతున్నాం ఇవాళ మహిళల పైన జరుగుతున్నటువంటి దాడులకు హత్యలకు అత్యాచారాలకు కారణం ఏమన్నా ఉన్నది అంటే అందులో బెల్ట్ షాపులు పబ్బులు బార్ షాపులు డ్రగ్స్ గంజాయి ఇవే కారణం వీటిని అదుపు చేయడం కొరకు ఈ రోజు వరకు ఒక్క చర్య కూడా జరగలే ఈ రాష్ట్రంలో ఏమైనా జరిగితే తూతూ మీర మీద చేస్తారు దొరికిన వాళ్ళని కూడా ఇడ్చిపెడారు అది కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు మీరు అధికారంలోకి వచ్చినాక ఎందుకు ఒక్క బెల్ట్ షాపులన్నా మూసేయలేదు అని రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం మీరు అధికారంలోకి వచ్చినాక ఒక్క పప్పు కూడా హైదరాబాద్లో ఎందుకు మూతపడలేదు అని మేము అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారిని మీరు అధికారంలోకి వచ్చినాక ఎందుకు బార్ షాపులు వీటన్నిటి కూడా విక్రయాలు మందు విక్రయం తగ్గలేదు అని మేము అడుగుతున్నాం మీరు అధికారంలోకి వచ్చినాక మహిళల పైన దాడులు అరాచకాలు హత్యలు మానభంగాలు ఎందుకు తగ్గలేదు అని మేము అడుగుతున్నాం ఎందుకు తగ్గాయంటే మీకు మహిళల పైన గౌరవం లేదు మహిళల పైన బాధ్యత లేదు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మీరు అధికారంలోకి రావడానికి మహాలక్ష్మి లాంటి పథకాలు గృహజ్యోతి లాంటి పథకాల ఆశ చూపి ఇంటింటికి ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామంటే నమ్మి పాపం మహిళలు మీరు కోటేషన్ నమ్మినందుకు నిండా ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీకి మహిళలను మహిళా విజయోత్సవాలు చేసుకునేటటువంటి అర్హత లేదు ఇంకో విషయం కూడా మాట్లాడితే నేను తొక్కుకుంటూ వచ్చినా తొక్కుకుంటూ వచ్చినా అని చెప్తున్నారు తొక్కుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయ్యా మీరు తొక్కుకుంటా వస్తే తెలుగుదేశం పార్టీలో అందరినీ తొక్కుకుంటా ఎదిగినారు కావచ్చు కాంగ్రెస్ పార్టీలో మీరున్న పార్టీలు అందరినీ దొక్కుకుంటా ఎదుగుతున్నారు కావచ్చు కానీ ఇవాళ మీరు ముఖ్యమంత్రి అయింది మీరే టాప్ ప్లేస్లో ఉన్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి మొట్టమొదటి వ్యక్తి పరిపాలించేటువంటి వ్యక్తి మీరే మరి మీరు ఇవాళ తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎవరిని దొక్కుతారు తెలంగాణ ప్రజల్ని దొక్కుతారా ప్రతిపక్షాలను దొక్కుతారా మహిళలను దొక్కుతారా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతని దొక్కుతారా ఎవరిని దొరుకుతారు మీరు మీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది మందులకి ఒకట మీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి మీకేమన్నా కొంచెమన్నా జ్ఞానం ఉంటే నరేంద్ర మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని వారు భారతదేశాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోతున్నారో చూసి నేర్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదవులు తీసుకోవడానికి పనిచేయండి రిటైర్మెంట్ అయినోళ్ళకు పైసలు ఇచ్చేటందుకు పైసల్లో మీ దగ్గర కాంట్రాక్ట్లు చేసిన వాళ్లకు బిల్లులు రిలీజ్ చేస్తలేరు మీరు ఉద్యోగాలు చేసుకునే వాళ్లకు జీతాలు ఇస్తలేరు మీరు పెన్షన్లు పెంచుతామని చెప్పి టైంకు పెన్షన్లు ఇస్తలేరు సన్న బియ్యం ఇస్తామని చెప్పి ఈనాటి వరకు గతి లేదు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఈ వరకు దిక్కులేదు ఏది గతి లేకున్నా హెచ్లకు మాత్రం తక్కువ లేదు కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు భారతీయ జనతా పార్టీని తిట్టుడు బంద్ చేసి మందిని తొక్కుడు బంద్ చేసి మహిళలని ముంచుడు మోసం చేసుడు బంద్ చేసి పరిపాలన మీద దృష్టి పెట్టండి లేకపోతే నిన్న మీ సభకు వచ్చినటువంటి లక్షలాది మంది మహిళలే రేపు చీపురు కట్టలు పట్టుకొని మీ ఎంబడి పడతారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం ధన్యవాదాలు